Hi J E aspirants and parents, welcome back to my channel. Indian Institute of Technology Jodhpur, దీని కట్ ఆఫ్ డీటెయిల్స్ అయితే వీడియోలో చూద్దాం. జోధ్పూర్ కూడా ఇది టైర్ త్రీ ఐఐటిగా ఉంది. దీని యొక్క అకాడమిక్ డీటెయిల్స్ కానీ ఒకసారి మరి దీని కోర్సెస్ కూడా చూద్దాం. మరి జోధ్పూర్ గురించి చెప్పాలంటే Indian Institute I I T establish two thousand ఎయిట్లో ఎస్టాబ్లిష్ అమ్మా. ఐఐటి హైదరాబాద్ లాగానే టూ థౌజండ్ ఎయిట్లో foster technology education research, the institute committed to technology throughout the ఇది జోధ్పూర్లో లొకేట్ అయ్యి ఉంది. మంచి, ఇది కూడా మంచి కాలేజీ. మరి I I T Jodhpur functions its sprawling resident permanent campus eighty eight fifty two ఎకరాస్లో ఉంది. National highway of north west Jodhpur towards Naga Nagaur Nagaur Its campus malicious planned to stand a symbol of academic and ఇది ఇది టూ థౌజండ్ ఎయిట్లో ఎస్టాబ్లిష్ చేయడం అయితే. మరి ప్రోగ్రామ్ డీటెయిల్స్కి వస్తే ఇక్కడ బయో ఇంజనీరింగ్ ఉంది, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది, electrical engineering, mechanical, artificial intelligence, data science, chemical engineering, material engineering and civil and infrastructure engineering ఈ కోర్సెస్ అయితే దీనిలో ఉండి దీని కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి మనం చెక్ కట్ ఆఫ్ చెక్ చేసే ముందు దీనికి సంబంధించిన mentorship అయితే జాయిన్ అవ్వండి. ఎవరైనా మరి లాస్ట్ మినిట్లో మీరు JOSAA కౌన్సిలింగ్ మనకి రెండు మూడు రోజుల్లో వచ్చే అవకాశం ఉంది సార్. మరి రెండు రోజు వన్ డే బిఫోర్ ఇచ్చేసి సార్ నేను అది పెట్టుకుంటాను ఇది పెట్టుకుంటానంటే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. నేనైతే చెప్తాను, మీరు వన్ డే బిఫోర్ గంట వన్ అవర్ బిఫోర్ జాయిన్ అయినా చెప్తాం చెప్తాం ముందే జాయిన్ అయితే ఏంటంటే మీలో ఒక అవేర్నెస్ వచ్చింది. మరి ఎక్కడ చేరాలా, ఏ ఎన్ఐటి చేరాలా, త్రిబుల్ IT చేరాలా, ఐఐటిలో చేరాలా, ఒక అవేర్నెస్ వస్తుంది. అందుకని ముందు నుంచి మనం ప్రిపేర్ అయ్యి ఉండాలి. మనం దీనికి టూ థౌజండ్ మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది JOSAA కానీ సీసీయాబ్లో. ఒకవేళ సీ జోసాలో రాకపోతే సీసీయాబ్లో ట్రై చేద్దాం, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక్కడ మరి మన ఇది మన నంబర్, దీని యొక్క వాట్సాప్ మెసేజ్ మాత్రం చేయండి. డైరెక్ట్గా అందరు కాల్ చేయొద్దు, వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది మన ఫోన్పే నంబర్ నంబర్ దీనికి మీరు టూ థౌజండ్ రూపీస్ దీనికి ఫోన్పే చేసి దీని స్క్రీన్ షాటు మనకి వాట్సాప్ మరి వాట్సాప్ నంబర్కి మీరు పెట్టండి. మరి ఆల్ the best. మరి కట్ ఆఫ్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. ముందే మరి JOSAA కౌన్సిలింగ్కి త్వరపడండి. JOSAA కౌన్సిలింగ్ ఇంకా మరి కొన్ని రోజులు మాత్రమే ఉంది కాబట్టి mentorship తీసుకోండి. ఎవరైనా మరి ట్రై చేస్తారన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఆల్రెడీ సీటు వచ్చేవాళ్ళు చూసుకోండి. ట్రై అంటే మరి సీసీయాబ్లో కూడా మీకు వచ్చే అవకాశం అయితే. జోధ్పూర్ జోధ్పూర్ కట్ ఆఫ్ విషయానికి వస్తే JEE Advance ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ సిఎస్సి ఎన్ని మార్క్స్ వస్తే మరి ఇక్కడ సీట్ వచ్చే అవకాశం ఉంది. జనరల్కి నూట తొంభై రెండు, ఆల్రెడీ మనకి ఎగ్జామినేషన్ కూడా అయిపోయింది, మార్క్స్ అయితే వచ్చేసింది అమ్మ. ఆల్రెడీ మనకి ట్వంటీ ఫిఫ్త్కే మా మే ట్వంటీ ఫిఫ్త్కి మార్క్స్ కీ ఇవ్వటం అయితే జరిగింది ప్రొవిజనల్కి. మరి results we are waiting for the results. E W S one eighty three, O B C one sixty marks, S C నూట పదకొండు, ఎస్టీ తొంభై రెండు మార్క్స్ ఎస్సీ. మరి వీటిల్లో కాంపిటీషన్ సిఎస్సికి భారీగానే కాంపిటీషన్ ఉంది. మరి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మెషిన్ లెర్నింగ్కి one eight data science one eighty marks, E W S one seventy three, O B C one fifty four, S C one nought four, S T one eighty two marks. Electrical engineering నూట అరవై మూడు మార్కులు, ఏదైనా ఇక్కడ ఫీమేల్కి కొద్దిగా అడ్వాంటేజ్గానే ఉంటుంది. నూట నలభై తొమ్మిది మార్కులు ఈడబ్ల్యూఎస్, ఓబీసీ నూట one thirty seven marks, S C eighty seven marks, S T seventy two marks. అదేవిధంగా mechanical engineering one forty eight marks, one forty eight marks O C పిల్లలకి, E W S one thirty eight, O B C one twenty six, S C eighty marks, S T eight sixty seven. Chemical engineering O C one forty two marks, E W S one thirty five marks, one two twenty marks, O B C seventy six marks, S C sixty six marks, S T. Civil engineering one thirty four mark, general one thirty one, E W S one twenty marks, O B C seventy six marks, S C sixty nine marks, S T. Material engineering one thirty four marks, general one twenty five marks, E W S one fifteen marks, O B C seventy three marks, S T S C sixty marks, S T. మరి ఫిజిక్స్ ఫోర్ ఇయర్స్ కోర్స్ అమ్మ, ఇది ఫిజిక్స్ అంటారు, దీన్ని బిఎస్ కోర్స్ అంటారు. This is not B Tech. One thirty one marks, general one twenty five marks, S C E W S one fifteen, O B C seventy one, S C fifty eight marks, S T. Bio engineering thirty one thirty one marks, bio engineering general one twenty eight marks, E W S one fifteen, O B C seventy one, S C sixty, S T. మరి B S chemistry B S four years course one twenty seven, ఈ general one twenty five marks, S C E W S one thirteen, S C O B C seventy marks, S C S C and fifty eight marks, S T. ఈ విధంగా మరి కట్ ఆఫ్స్ అయితే ఈ విధంగా ఉంది. త్వరలో మనకి ర్యాంక్స్ అయితే వచ్చేసే వచ్చేస్తాయేమో. మరి ర్యాంక్స్ రిజల్ట్స్ అప్పుడు మనం ranks, we are talking about the ర్యాంక్స్కి update అవుదాం. ర్యాంక్స్ ఎవరైతే మరి ర్యాంక్స్ త్వరలో వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి ఫస్ట్ సండే ఫస్ట్కి మీకు ranks, everybody will get the ranks, their own ranks. ప్రతి ఒక్కరు మన సబ్స్క్రైబర్ అందరూ కూడా ఈ టైంకి వన్ మంత్ తర్వాత ఏ ఐఐటిలో ఉంటారో మరి దేర్ మరి వాళ్ళ యొక్క బాగా ఆల్ the best చెప్తున్నాను. ఎక్కడ ఉంటారు మరి ఐఐటి తర్వాత మరి ఒక్కొక్కరికి fifty lakhs sixty lakhs jobs వచ్చే అవకాశం ఉంది. All the best student, thank you. మరి అదే మరి ప్లేస్మెంట్ అండ్ ట్రైనింగ్ చూసినట్టయితే జోధ్పూర్లో ప్లేస్మెంట్స్ చూద్దాం, అసలు ఓవరాల్గా ఎట్లా ఉందో ప్లేస్మెంట్ సెక్షను చూసి. వీళ్ళైతే ఇంకా కెరియర్ డెవలప్మెంట్ యాక్టివిటీ, అదేవిధంగా ప్లేస్మెంట్ ట్రైనింగ్ కూడా గైడెన్స్ సెల్ కూడా ఉండటం జరిగింది. మంచి కూడా I F industry forms, recruiters brochure, placement procedure, fast రిక్రూటర్స్కి సంబంధించిన డేటా అయితే ఇది. ఇక్కడ సిఎంసి లిమిటెడ్ అండ్ క్యూబా అండ్ మంచి మంచి కంపెనీస్ కూడా ఇక్కడికి రావటం అనేది జరిగింది. భారత పెట్రోలియం, బ్యాంక్ ఆఫ్ ఇండియా, భారత పీపీసీఎల్, భారత్ హెవీ ఎలక్ట్రికల్స్ లిమిటెడ్, Coal India Limited, defence రీ డిఆర్డిఓ వస్తుంది ఇక్కడ, government organ Defence Research and Development Organisation, Hindustan Petroleum Corporation, core companies. అవి పబ్లిక్ సెక్టార్ కంపెనీస్. ఎవరైతే పబ్లిక్ సెక్టర్, ఇండియన్ ఆర్మీ కూడా, Indian Navy, Indian Space Research Organisation ఇష్యూలో, Indian Oil Corporation Limited, Power System ఆపరే operations corporation, ఇలా పబ్లిక్ సెక్టార్స్ కూడా రావడం. Those are interested into public sector, they can join into మరి పబ్లిక్ సెక్టార్. మరి ప్రైవేట్ సెక్టార్ విషయానికి వస్తే ఇక్కడ మంచి మంచి మోర్గాన్ కానీ, మిషన్, tech Mahindra, Trident Group, Snapdeal, Samsung Software Engineering Lab, Resonance, Oracle, Niagara, Jindal Steel, Infosys, ఇలా మంచి మంచి కంపెనీలు, ఫ్లిప్కార్ట్ కానీ, ఇలా మంచి మంచి డీషా, మంచి మంచి C M C Limited, Cisco Systems, Anglo Eastern, మంచి మంచి కంపెనీస్ కూడా రావటం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా రాబోయే కాలంలో మీరు ఫైవ్ ఫోర్ ఇయర్స్ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు జాయిన్ అవుతున్నారు, ట్వంటీ ట్వంటీ నైన్లో అవుట్ అవుతారమ్మా. ఇలాంటి కంపెనీస్లో మీరు చేరాలని ఆశిస్తూ ఆల్ the best చెప్తాను. Thank you, bye.